ఇట్లా జరుగుతుందా అని చెప్పి 1000 రూపాయల పెన్షన్ ఇస్తారని ఎవరు ఊహించలే. మనం ప్రకటించిన నాడు కూడా ఇదే కాంగ్రెస్ నాయకులు చాలా చాలా నీలిగినారు, ఎక్కడి నుంచి ఇస్తారు, ఎట్లా ఇస్తారు అని కూడా మాట్లాడినారు. కానీ ఈరోజు ఇచ్చి చూపించినాం. నేను మళ్ళా ఈరోజు చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర సంపద ఇప్పుడు జరిగే ఆర్థిక సంవత్సరంలో కూడా బ్రహ్మాండంగా పెరుగుతూ ఉంది. కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి పేదలకు ఇచ్చే పెన్షన్ను రెండింతలు చేసి 2016 రూపాయలు వాళ్ళకి అందిస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. వికలాంగులకు ఇచ్చే పెన్షన్ 1500 నుంచి 3016 రూపాయలు వాళ్ళకి అందించడం జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగ భృతి లక్షలాది మంది యువకులకు తప్పకుండా వాళ్ళకు కూడా వాళ్ళకి అర్హత ఉంటే 3000 రూపాయలు పర్ మంత్ చొప్పున నిరుద్యోగ భృతి కూడా అందించడం జరుగుతుంది. రైతు బంధు స్కీమ్ ఏదైతే ఉందో ఇప్పుడు ఎకరానికి 4000 ఉంది ఒక పంటకు, దాన్ని 5000 రూపాయలు చేస్తా ఉన్నాం. సాలిన 10,000 రూపాయలు రైతు బంధు కింద రైతులకు అవుతుందని మనవి చేస్తా ఉన్నా. రైతులకు కరెంట్ ఇస్తా ఉన్నాం. వీరేశం పట్టుబట్టి కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్లు కావచ్చు, IT పాముల బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు నుంచి వచ్చేటువంటి నీళ్లు కావచ్చు, అవన్నీ పనులు చేయిస్తూ ఉన్నాడు. బునాదిగాని కాలువ, పిల్లాయిపల్లె కాలువ, ధర్మారెడ్డి కాలువల మరమ్మతులు కూడా జరుగుతూ ఉన్నాయి. మీ కళ్ళ ముందే పనులన్నీ ఉన్నాయి. డెఫినెట్గా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కూడా భువనగిరి బస్వాపూర్ రిజర్వాయర్ నుంచి మీకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. మూసి మీద చిన్న అక్విడక్ట్ కడితే నకిరేకల్ కూడా బ్రహ్మాండంగా గోదావరి నీళ్లు వస్తున్నాయి. 1,50,000 2 లక్షల ఎకరాలకు నీళ్లు తెచ్చుకుంటాం, కరెంటు ఇస్తాం, నీళ్లు వస్తాయి ఒక సంవత్సరం లోపు. రైతు బంధు పెట్టుబడి ఇచ్చుకుంటాం, రైతు బీమా ఉంది, ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి పండిన పంట ఎక్కడ అమ్మాలి, ఏ పద్ధతిలో అమ్మాలి? దానికోసం నేను నిన్న ప్రకటన చేసిన సిద్దిపేటలో పేపర్లలో వచ్చింది, బహుశా మీరందరూ చూసినని నేను అనుకుంటా ఉన్నా. రేషన్ డీలర్లు, ఐకేపీ ఉద్యోగులు, మహిళా సంఘాలు అందరూ సమన్వయం చేసి రైతుల ధాన్యం ఎక్కడికక్కడనే కొనుగోలు చేసి గిట్టుబాటు ధర వాళ్ళకి ఇచ్చి ఏ ఊరికి ఆ ఊర్లోనే, ఏ మండలానికి ఆ మండలంలోనే కొనుగోలు చేసి ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఆహార శుద్ధి ఫ్యాక్టరీలు పెట్టి ఆ ఫ్యాక్టరీలన్నీ మన మహిళా సంఘాలే నిర్వహించినట్టు చేసి వాళ్ళకి అతి ఎక్కువగా లాభాలు వచ్చేటట్టు చేసి వాళ్ళని ఇంకా క్రియాశీలం చేసి ఆ విధంగా ప్రాసెస్ కూడా చేయబోతా ఉన్నాం. దాంతో తెలంగాణ యావత్తు పంటల కాలనీలుగా ఏర్పడి ఒక వ్యవసాయ విప్లవం, అద్భుతమైన రైతాంగం, అద్భుతమైనటువంటి ధరలు సాధించే రైతాంగం, ధనవంతమైన రైతులు ఏ రాష్ట్రంలో ఉన్నారు ఇండియాలో అంటే తెలంగాణలో ఉన్నారనేటువంటి పేరు మనకు రావాలి. అది తప్పకుండా సాధించి చూపెడతాను కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు దేశంలో కొత్త రాష్ట్రం ఏర్పడ్డప్పుడు అనేక అనుమానాలు, అపోహలు, అయితాయా పోతాయా అని నమ్మకం లేని ఆగం సన్నాసులు. కానీ ఈరోజు చెప్పింది చెప్పినట్టు అన్నీ కూడా అమలు చేసి చూపెడతా ఉన్నాం. మాట దాని తూచా తప్పకుండా జరుగుతూ ఉన్నాయి. సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, నీటిపారుదల కావచ్చు, కరెంటు విషయంలో కావచ్చు, అన్ని రంగాల్లో కూడా అద్భుతంగా దూసుకొని పోతా ఉన్నాం. మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది, ఇవాళ మనకు ప్రమాదం వస్తూ ఉంది. ప్రమాదం chandrababu naidu రూపంలో మళ్ళా వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడుకు ఆయనకు దున్నుకునేంత పొలం ఉన్నది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నది. నియోజకవర్గాలు మనకు 119 ఉంటే వాళ్ళకి 175 ఉన్నాయి. ఇంకో 56 నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నాయి. తెలంగాణ మీద నకిరేకల్లో మీరు చైతన్యవంతమైన ప్రజలు, తెలంగాణ మీద మళ్ళా chandrababu naidu పెత్తనం మనకు అవసరమా? అవసరమానండి? అవసరమా లేదా? లేదంటే చెప్పాలి, కెమెరాలు ఆడ దింపురా దయచేసి. ఆడ చూపెట్టిన కెమెరాలు నన్నేం చూపెడతారు మీరు? chandrababu naidu అవసరమా లేదా? అవసరం లేదు. ఇది తెలంగాణ మాట. కానీ చంద్రబాబు నాయుడిని భుజాల మీద ఎక్కించుకొని మోసుకొని తీసుకొచ్చారు ఎవరు? ఎవరండి? ఎక్కడ ఢిల్లీ కాంగ్రెస్ కాదు, ఈ జిల్లాలోనే ఉన్నారు. నాతో రెండంతల దొడ్డున్నారు, నాకన్నా ఒక ఫీట్ ఎత్తున్నారు. ప్రతిపక్ష నాయకుడు జానారెడ్డి ఈ జిల్లాలోనే ఉంటాడు. పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇదే జిల్లాలో ఉంటాడు. కేసీఆర్ను బక్కపరచడం కొట్టడానికి వాళ్ళ శక్తి సాలక శాతగాక ఈ దద్దమ్మలు chandrababu naidu ప్రాపకానికి పోయింది. 58 ఏండ్ల పోరాటంతో 500-600 మంది అప్పుడు, సుమారు 1000 మంది మొన్న ఉద్యమంలో, సుమారు 1700-1800 మంది చనిపోయి, లక్షలాది మంది జైళ్ల పాలై, చివరికి నేను సావునోట్లో తలకాయ పెట్టి దేశానంతా ఒప్పించి తెలంగాణ సాధించి తెస్తే, ఇలా ఈ సన్నాసులు మళ్ళీ తెలంగాణను అమరావతికి తొత్తులు కమ్మని చెప్తా ఉన్నారు. అమరావతికి మీరు బానిసలు కానిరి, గులాములు కానిరి, మీకు ఆర్డర్ కావాలంటే అమరావతికి పోండి అని చెప్తున్నారు. పోదామా? సిద్ధంగా ఉన్నదా తెలంగాణ? మీ అందరితో నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, తెలంగాణ సాధించేది ఇయ్యాలటికి 19-20 ఏళ్ళు నేను కొట్లాడినా. ఇవాళ ఈ ప్రమాదం నుంచి తెలంగాణను కాపాడేందుకు కొట్లాట యావత్తు తెలంగాణ ప్రజానీకం కొట్లాడాలి. దానిలో చైతన్యవంతులైన నకిరేకల్ ప్రజలు ముందు వరుసలో ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఉద్యమం అప్పుడు నేను చెప్పిన ఒక మాట, నేను ఉద్యమంలో స్పష్టంగా చెప్పిన.